అందరూ నమస్కారం అండి. మనం ఈరోజు మడిపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ రకం వచ్చేపటి Lakshmi foods India private limited వారి LHC సంజన. ఈ వెరైటీ ఎలా ఉంది ఏంటి అనేది మన రైతు మాటల్లోనే మనం విందాం. మీ పేరు చెప్పండి.
ఖమ్మం జిల్లా, ఎదురు వెంకటేశ్వర రెడ్డి అండి. ఖమ్మం జిల్లా, మధిర మండలం, మడుపల్లి గ్రామం.
ఓకే అండి. ఈ ఏ రకం అండి ఇది?
అదే సంజన అండి.
Sanjana, Lakshmi foods India private limited వారి సంజన రకం.
ఆ, సంజన రకం.
ఎలా ఉందండి ఇది? మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి, మంచిగా ఉంది.
అంటే బాగానే ఉండడం అంటే కాపు దగ్గర దగ్గర ఉందా, ఎలా ఉంది?
ఆ, కాపు కాపు దగ్గర కాపు.
దగ్గర కాపు, కాపు దగ్గర దగ్గర ఉందండి.
ఆ, ఉమ్,
కాయలు ఎలా ఉన్నాయండి?
బాగానే ఉన్నాయండి.
కాయ కలర్ బాగుందండి, రెడ్ ఫ్రూట్.
ఉమ్,
కాయలు గుత్తులు గుత్తులు కాపు ఉంటుంది. అదేవిధంగా రెడ్ ఫ్రూట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా మన అన్ని అన్ని వెరైటీలతో పోల్చుకుంటే మన వెరైటీని కొంచెం స్పీడ్గా పర్చేజ్ చేసే అవకాశాలు ఏదైనా ఉంటాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా అదే విధంగా జరిగింది, ఈ సంవత్సరం కూడా అదే విధంగా కలర్ బాగుంటుంది. అదేవిధంగా కాయ వచ్చి కూడా చాలా దగ్గర దగ్గర ఉంటుంది. ఇది ఇది ఎరుపు బాగుంటుంది.
ఆ, దగ్గర కాపు. గెలుపు.
అదేవిధంగా వైరస్ బొబ్బరిని తట్టుకుందండి. బొబ్బర రావడం అలాంటి వైరస్ని కొంచెం
అంటే ఈ సంవత్సరం ఎక్కువ కాబట్టి కొంతవరకు పర్లా.
పర్వాలేదు కండి, తట్టుకోవడం అనేది కొంచెం బెటర్ దీనికి అదర్ వెరైటీతో పోల్చుకుంటే మన బాగానే తట్టుకుంది, ఇబ్బంది అయితే లేదు.
ఆ, పర్లేదు. ఆ, ఆ, పర్లా. ఆ,
మీకు ఏ మన రైతులు ఎవరికైనా వేసుకోదగ్గ వెరైటీ లేదా అని మీ మనస్ఫూర్తి మీరే చెప్పండి, ఓపెన్ ఓపెన్ చెప్పండి.
వేసు వేసుకోవచ్చండి, వేసుకోవచ్చు ఈ రకం.
ఎందుకంటే మనం ఏదో దాచిపెట్టి ఓపెన్ చే చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ, లేదు లేదు, ఈ రకం వేరే ఇంకా రెండు మూడు ఇంకా మూడు రకాలు ఉన్నాయండి.
మీరు ఓపెన్గా చెప్పండి రైతులకి, ఇబ్బంది
మూడు రకాలు దగ్గ పోల్చుకుంటే పర్లేదు, వేసుకోవచ్చు.
పర్వాలేదు కదా.
ఆ, ఆ,
కాయ జంపు కూడా చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులకు మన Lakshmi foods India private limited తరఫున నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉమ్, ఆ.
అదేవిధంగా ఈ వెరైటీ వచ్చేప్పటికి LHC సంజన. ఒకసారి క్రాప్ వ్యూ కూడా చూపించండి.